సంగారెడ్డి జిల్లా అందోల్ మార్కెట్ యార్డులో బుధవారం వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రాష్ట్ర మంత్రి దామోదర్ రాజా నరసింహ ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతు పక్షపాతిగా వ్యవహరిస్తుందని రైతుల నుంచి ప్రతివారి గింజను ఎఫ్ఎంఎస్ ధరకు కొనుగోలు చేస్తామని తెలిపారు రెండు వందల పదహారు కేంద్రాల ద్వారా కొనుగోలు కొనసాగుతుందని చెప్పారు సన్న రకం వరకే క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు జమ చేస్తున్నట్లు వెల్లడించారు రైతు ఉత్పత్తిదారుల సంస్థలు కూడా కేంద్రాల ఏర్పాటులో భాగస్వాములు కావచ్చని తెలిపారు కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు అధికారులు పాల్గొన్నారు దాన్ని ప్రోత్సహించి వాళ్ళని ఏర్పాటు చేసుకునే దిశగా ప్రభుత్వం అనుకూలంగా ఉండలే విషయాన్ని కూడా మీకు సౌద్యంగా తెలియజేస్తున్నాను మొదటిసారి రైతులుగా ప్యాక్సే కానీ లేకపోతే మన ఐకేపీఏ కానీ ఐకేపీ కానీ డిసిఎంఎస్ఏ కానీ ఇవన్నీ కాకుండా ఆ గ్రామంలో ఆ ప్రాంతంలో రైతులు స్వతహాగా మేము కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుంటామంటే వాళ్ళకు అనుమతి ఇవ్వడం వాళ్ళకి సహకరించడము అనే పరికరాలు వాళ్ళకి ఇవ్వడం అనేది బాధ్యత ప్రభుత్వాన్ని కనుక ఇది ఒక వినూతనంగా కొత్త విధానాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము కనుక ఇస్తుంది కనుక మీ అందరికీ సంపూర్ణంగా ఈ ప్రభుత్వం ఒక తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను ప్రత్యేకంగా సింగూర్ కెనాల్ మాకు అలవాటైంది ఈ ప్రాంతానికి మళ్ళీ ఈ మధ్య కాలంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత